Bigg Boss season eight చూస్తున్నారా?
చూస్తున్నా,
ఎలా అనిపిస్తుంది ఈ సీజన్?
గమ్మత్తుగుంది.
గమ్మత్తుగా ఉంది. ఎవరు మీకు బాగా నచ్చారు?
నాకు నిఖిల్, ప్రేరణ వీళ్ళు తెలుసు.
ఎందుకు నిఖిల్, ప్రేరణ వీళ్ళిద్దరే బాగా నచ్చారు?
అంటే వాళ్ళు సీరియల్ వాళ్ళు యాక్టర్స్ కదా.
అంటే యాక్టర్స్ ఇంకా చాలా మంది ఉన్నారు కదా, పృథ్వీ గాని ప్రేరణ,
ఉన్నారు ఇంకా నైనిక, ఇంకా విష్ణుప్రియ వాళ్ళందరూ ఉన్నారు.
వాళ్ళిద్దరే ఎందుకు బాగా నచ్చారు?
అంటే గేమ్ గేమ్
గేమ్ బాగా ఎవరు గేమ్ బాగా ఆడట్లేదు అనిపిస్తుంది మీకు?
బాగా ఆడతారు. నాకు మణికంఠ.
మణికంఠ. అంటే ఇప్పటికీ ఇంకా ఇంప్రూవ్ అవ్వలేదా?
అవ్వలేదు, సైలెంట్ అయిపోయిండు అంతా
అంటే కొన్నిసార్లు ఆయన చూస్తే ఏమన్నా సైకో లాగా అనిపిస్తుందా?
అనిపిస్తుంది. ఎట్లెట్లనో బిహేవ్ చేస్తాడు అంతా. సోనీ ఎలిమినేట్ అయింది కదా,
ఎలా అనిపిస్తుంది?
అందరూ నిఖిల్ ఫ్యాన్స్ అయితే ఫుల్ హడావిడి చేస్తారు ఆమె ఎలిమినేట్ అయినందుకు హ్యాపీగా ఫీల్ అవుతారు అందరూ.
మళ్ళీ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో ఆమె వస్తే మీ ఫీలింగ్ ఏంటి?
వెంటనే ఎలిమినేట్ చేయాలి.
మళ్ళీ వెంటనే ఉండ
ఇంకా ఆల్రెడీ ఆమె అసలు ఆమె బిహేవియర్ నచ్చదు, మళ్ళీ ఎందుకు వైల్డ్ కార్డ్ ఏంటి ఆమె అసలు.
వైల్డ్ కార్డ్ ఎంట్రీలో కావ్య వస్తే ఎలా ఉంటది? నిఖిల్ కావ్య అంటారు కదా, మరి అప్పుడు నిఖిల్ గేమ్ డౌన్ అవ్వదా?
సూపర్ సూపర్ జోడి, ఏం డౌన్ అవ్వదు. ఎందుకంటే ఇద్దరు ఇద్దరు పేరు కదా, అందరు ఇంకా ఓటింగ్స్ ఎక్కువ వేస్తారు. ఇంకా
అంటే మంచి ఎంటర్టైన్మెంట్ అనిపిస్తుందా? ఒక లవ్ అనుకోవచ్చా లేదా ఫ్రెండ్షిప్ ఏమనుకోవచ్చు?
వాళ్ళిద్దరు లవ్ కదా,
అలాంటి ఇంట్రెస్టింగ్ ఉంటది కదా చూడడానికి.
ఇంట్రెస్టింగ్ ఉంటది.
ఓకే, మరి విష్ణుప్రియ, పృథ్వీ వాళ్ళిద్దరిది ఏం నడుస్తుంది ట్రాక్?
వాళ్ళ జస్ట్ ఫ్రెండ్స్.
అది లవ్ ట్రాకా
బిగ్ బాస్ అంటే ఇంకా ఎవరిదో సీజన్ సీజన్ లో ఎవరిదో ఒకరు అట్లా ట్రాక్ నడిపిస్తారు కదా, వాళ్ళది అంతే.
నడిపిస్తున్నారా నడిపించుకుంటున్నారా?
ఇక రెండు అనుకోవచ్చు.
ఓకే సరే, మరి సోనియా హెల్మెట్ అయింది కదా, మీకు ఆమె హెల్మెట్ అవ్వడం ఫస్ట్ వీక్ హెల్మెట్ అయితే బాగుండు అనిపిస్తుందా, లేదంటే ఇప్పుడు హెల్మెట్ ఓకేలే హెల్మెట్ అయిపోయింది అనిపిస్తుందా?
ఫస్ట్ వీక్ అయితే బాగుండు అనిపిస్తుంది, కానీ ఇంకా ఎప్పుడో ఒకసారి అయింది కదా, అంతే ఇక ఇడిచి పెట్టాలి.
ప్రేరణ ఎలా ఆడుతుంది గేమ్?
ప్రేరణ బాగా ఆడుతుంది,
ఓకే, అంటే ఆమె నామినేషన్ టైంలో కరెక్ట్ గా రీజన్స్ చెప్పే నామినేట్ చేస్తున్నారా లేదా సిల్లీ రీజన్స్ చెప్తున్నారా?
కరెక్ట్ రీజన్ చెప్తుంది ఆమె.
యష్మి ఎలా ఆడుతుంది? యష్మి
కొంచెం ఓవర్ చేస్తుంది,
సీత చీఫ్ అయ్యారు కదా, సో చీఫ్ గా ఎలా చేశారు?
బాగా చేస్తారు.
బాగా చేశారు. ఓకే, మరి సీత బాగా చేసిందా నిఖిల్ బాగా చేశారా చీఫ్ గా?
నాకు నిఖిల్ ఇష్టం కాబట్టి నిఖిల్ పేరే చెప్తా నేను,
అంటే ఎందుకు నిఖిల్ ఇష్టమనా లేదంటే త్రీ ఫోర్ వీక్స్ తనే చీఫ్ అయ్యారా?
వాడి ఇష్టం కాబట్టి అట్లా చెప్తున్నా.